ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. సొంత పార్టీ నేతలపై గోషామహల్ ఎమ్మెల్యే రాజాసింగ్ సంచలన వ్యాఖ్యలు చేశారు. తెలంగాణలో బీజేపీ అధికారంలోకి రావాలంటే పాత వాళ్ళని బయటకు పంపాలంటూ కుండబద్దలు కొట్టారు. బీజేపీ అధిష్టానం దీనిపై ఆలోచిస్తే బెటర్ అని ఆయన సూచించారు. తెలంగాణలో ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ సీఎంతో బీజేపీకి చెందిన కొందరు నేతలు భేటీ అవుతున్నారని రాజాసింగ్ ఆరోపించారు. అలాంటి వారిని రిటైర్ చేస్తేనే బీజేపీకి మంచి రోజులు వస్తాయని స్పష్టం చేశారు. అటు సీఎం రేవంత్ రెడ్డి తొమ్మిదో నిజాం అంటూ రాజాసింగ్ హాట్ కామెంట్స్ చేశారు. హోలీ నిబంధనలపై ఆగ్రహం వ్యక్తం చేస్తూ హిందువుల పండుగలు ఎలా చేసుకోవాలో పోలీసులు రేవంత్ రెడ్డి చెప్తారా అని ప్రశ్నించారు. రేవంత్ పాలన నిజాం పాలనలా సాగుతోందని ఆయన మండిపడ్డారు. హోలీ 12 గంటల వరకే జరుపుకోవాలన్న నిబంధన ఎందుకు పెట్టారని ఫైర్ అయ్యారు. కాంగ్రెస్ అంటేనే హిందూ పండుగల వ్యతిరేకి అని రాజాసింగ్ ధ్వజమెత్తారు. హిందువులతో పెట్టుకున్న కేసీఆర్ కు ఏ గతి పట్టిందో రేవంత్ కు అదే గతి పడుతుందని హాట్ కామెంట్స్ చేశారు. తెలంగాణలో హిందువులు సేఫ్ గా ఉండాలంటే బీజేపీ అధికారంలోకి రావాల్సిందేనన్నారు.
ఏ విధంగా జరుపుకోవాలి ఇప్పుడు ఆ పోలీసు వాళ్ళు చెప్పాలా, లేక తొమ్మిదో నిజాం తెలంగాణకి రేవంత్ రెడ్డి గారు చెప్పాలా? అసలు ఏంది మా ఫెస్టివల్ ఎట్లా జరపాలి అది మీరు మాకు చెప్తారా? ఇప్పుడిప్పుడే పోలీసు వాళ్ళు ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేసినారు, హిందువులు హోలీ ఏ విధంగా జరపాలి, ఎక్కువ గ్రూప్ ఉండకూడదు అంటే ఇది హిందూ ఫెస్టివల్కి మీకు టైం కనబడుతుందా? ఏ విధంగా నిజాం కాలంలో హిందువుల పైన హిందువులు ఏ విధంగా ఫెస్టివల్ జరుపుకోవాలి, ఏ విధంగా జరుపుకూడదు, ఆ సమయంలో కూడా నిజాము ఒక నోటిఫికేషన్ తీసేది. అదే స్టైల్లో కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్తుంది, అదే స్టైల్లో ఈ నిజాం.